ఓం శ్రీ గణేశాయ నమః. ఈ ఏడాది వినాయక చవితి ఎప్పుడు వచ్చింది? తొలి పూజ వినాయకుడికి ఎందుకు చేయాలో తెలుసుకుందాం. ఈ ఏడాది వినాయక చవితి ఎప్పుడు వచ్చింది? తొలి పూజ వినాయకుడికే ఎందుకు చేయాలో తెలుసుకోండి. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. భాద్రపద మాసంలో వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి హడావిడి కూడా మనకి కనబడుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటారు. ఈసారి వినాయక చవితి ఎప్పుడు వచ్చింది? వినాయక చవితి తేదీ, శుభ సమయంతో పాటుగా తొలి పూజ వినాయకుడికే ఎందుకు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా వినాయకుడి పూజలో ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడిని ఆరాధిస్తే ఎలాంటి ఇబ్బందులైన నుంచి మనం బయటపడవచ్చు. మొట్టమొదట ఏ దేవుని పూజించాలన్నా మొట్టమొదట పూజలు అందుకుంటాడు ఈ గణపతయ్య. హిందువులు ఘనంగా జరుపుకునే పండుగల్లో వినాయక చవితి కూడా ఒకటి. భాద్రపద మాసంలో వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి హడావిడి కూడా మనకి కనపడుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి ఘనంగా జరుపుకుంటారు. ఈసారి వినాయక చవితి ఎప్పుడు వచ్చింది? వినాయక చవితి తేదీ అలాగే శుభ సమయంతో పాటుగా మరిన్ని వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ ఏడాది వినాయక చవితి ఎప్పుడు వచ్చింది? ఈ ఏడాది వినాయక చవితి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వచ్చింది. అంటే బుధవారం అంటే వినాయకుడికి చాలా ఇష్టం. వినాయక చవితి నాడు ఇళ్లల్లో, వీధుల్లో వినాయకుడికి మండపాలు పెట్టి అలంకరణ చేసి వినాయకుడికి పూజలు చేసి ప్రతిష్ఠిస్తారు. వినాయక చవితి నాడు విఘ్నాన్ని తొలగించే వినాయకుడికి పూజించి పత్రాలతో పూజలు చేస్తారు. కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే పిండి వంటల్ని నైవేద్యంగా పెడతారు. పండ్లు, పానకం, వడపప్పుని కూడా బొజ్జ గణపతికి నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికను కూడా తప్పకుండా వినాయకుడి పూజలో సమర్పించాలి. వినాయకుడి పూజలో ముఖ్యంగా పసుపుతో చేసిన గణపతిని పెట్టి పూజిస్తే మీ ఇంటికి చాలా మంచిది. తొలి పూజ వినాయకుడికి ఎందుకు చేయాలి? వినాయకుడికి ఆరాధించడం వలన ఏ కష్టమైనా సరే తొలగిపోతుందని, కుటుంబ జీవితంలో సుఖశాంతులు కలుగుతాయని అందరూ నమ్ముతారు. అలాగే పురాణాల ప్రకారం చూస్తే గణేశుడికి మొట్టమొదట పూజ చేస్తారు. మొట్టమొదట ఎవరికి పూజ చేయాలి అనే విషయంలో దేవతలందరూ కూడా కొట్టుకున్నారు. వారిలో వారు పోట్లాడుకున్నారు. నారదుడు అప్పుడు వచ్చి దేవతలందరూ శివుని దగ్గరకు వెళ్ళమని నారదుడు సలహా ఇస్తాడు. దేవతలందరూ కూడా శివుడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతారు. తొలి పూజ ఎవరికి చేయాలి శివయ్య అని. అప్పుడు శివుడు ఇలాగా అందరికీ సమాధానం ఇస్తాడు. ఆ సమయంలో శివుడు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాడు. శివుడు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాడు. శివుడు ఒక పోటీ పెడతాడు. ఈ పోటీలో ఎవరు గెలిస్తే వారికే మొదటి పూజలు అందుకుంటారని చెబుతాడు. దేవతామూర్తులు తమ వాహనాల్లో విశ్వమంతా ప్రదక్షిణ చేయాలని శివుడు చెబుతాడు. ఎవరైతే మొత్తం అంతా తిరిగి ముందు ఇక్కడికి వస్తారో వారినే మొట్టమొదట పూజించాలని అంటాడు. ఈ విధంగా ఈ పోటీలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు మాత్రమే తొలి పూజ అనేది దక్కుతుంది. శివుడు ఈ విధంగా ఈ పరీక్షను పెడతాడు. విశ్వయాత్ర దేవతామూర్తులు అందరూ వాహనాలు తీసుకొని విశ్వయాత్రకు వెళ్తారు. ఈ సమయంలో గణపతి ఆలోచన పడ్డాడు. గణేశుడి వాహనం ఎలుక. ఎలుక అనేది చాలా చిన్నగా ఉంటుంది. పైగా గణపతి కూడా నెమ్మదిగా నడుస్తాడు. ఇది దాదాపు అసాధ్యమని అనుకున్నాడు. అప్పుడు శివ పార్వతులకి ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ముందు నిలబడ్డాడు. దేవతలందరూ విశ్వానికి ప్రదక్షిణ చేసి వస్తారు. అప్పుడు వినాయకుని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. శివుడు గణేశునికి విజేతగా ప్రకటించాడు. ఏ పిల్లలకైనా సరే తల్లిదండ్రులే ప్రపంచం. మొదటి పూజ తల్లిదండ్రులకి చేయాలని, తల్లిదండ్రుల తర్వాతే అందరికీ పూజ చేయాలని గణేశుడు అందరికీ చెబుతాడు. ఇలా వినాయకుడు విజేత అవుతాడు. అప్పటి నుంచి వినాయకుడు తొలి పూజను అందుకుంటున్నాడు. మన ఇంటిలో ఎప్పుడైనా వినాయకుడికి పూజ చేసి తర్వాత ఏదైనా ప్రారంభిస్తాం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. వినాయకుడి చవితి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ తేదీన చేసుకోవాలి అని, అదేవిధంగా తొలి పూజ వినాయకుడికి ఎందుకు చేయాలి అనేది ఈ వీడియోలో ద్వారా మీరు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను.